నీ కృప నాకు చాలును. అది ఒక వర్షం పడుతున్న రాత్రి సమయం. జూలీ ఒంటరిగా ఒక చీకటి దారిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. తన చేతిలో యేసు ప్రభు సిలువతో ఉన్న దండ తప్ప ఇంకేమీ లేదు. నా ప్రభువైన యేసయ్యా, నాకీ ప్రపంచమున నీవు తప్ప మరొకరు లేరు. నీ కరుణ వలన నేను నీ సన్నిధి సహాయంతో నడిపించు ఆశ్రమాలలో చేరి చదువుకుంటూ ఎదిగాను. నీ మార్గమున నడవడానికి నిర్ణయించుకుని ఉన్నాను నేను అని తనలో తాను మాట్లాడుకుంటూ వెళ్తూ వెళ్తూ తాను చిన్ననాటి నుంచి చదువుకున్న మిషనరీ ఆశ్రమానికి చేరుకుంటుంది. లోపలికి వెళ్లి చూడగా ఒక సిస్టర్ పిల్లలని పడుకోబెట్టి జూలీ దగ్గరకు వస్తుంది. జూలీ, చాన్నాళ్ల తర్వాత ఇలా వచ్చి ఉండుటకు కారణం ఏమిటో చెప్పుము. సిస్టర్, మనందరికీ ప్రభువైన యేసు ప్రభు ఎప్పుడూ చెప్పే మాట ఒక్కటే, మన జీవితం మనతో పాటు 10 మందికి ప్రేమ పంచడానికి ఉపయోగపడాలి అని. ఆయన మనలాంటి ఎంతోమంది కోసం ప్రాణత్యాగం చేయడానికి కూడా వెనుకాడలేదు. మనం కనీసం ఒక్కరికైనా సహాయం ఎందుకు చేయకూడదు అని ఆలోచించాను. అందుకే ఈ మిషనరీ ఆశ్రమం నుంచి ఒకరిని దత్తత తీసుకుని వారికి తల్లిలేని లోటుని తీర్చాలని అనుకుంటున్నాను. నీ ఆలోచన చాలా బాగుంది జూలీ. కానీ తెలుసు కదా, భర్తలేని ఒక ఆడమనిషిని సమాజం ఎలా చూచునో అని. నీలాంటి మహిళ దగ్గరికి ఒక అమ్మాయినో అబ్బాయినో దత్తతకి పంపిస్తే సమాజం వారిని కూడా వేలెత్తి చూపును కదా. అప్పుడు వాళ్ల భవిష్యత్తు దెబ్బతినే ప్రమాదం లేకపోలేదు. అందుకే ఆలోచిస్తున్నాను జూలీ. సరే, రాత్రి సమయంలో కాదు, రేపు ఉదయాన్నే మాట్లాడుకుందాం. ఇప్పుడు నువ్వు వెళ్ళు అని జూలీని పంపించేస్తుంది సిస్టర్. తర్వాత రోజు ఉదయానికల్లా జూలీ ఒకరిని దత్తత తీసుకోవాలి అనుకుంటున్న విషయం ఊరిలో తెలిసిపోతుంది. ఊరి పెద్ద అయిన హోసన్న జూలీ దగ్గరికొస్తాడు.
జూలీ, నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పు. నీవు ఆహారం సంపాదించుకోవడం కూడా కష్టంగా ఆ ప్రభు దయ నీపై ఉండడం వల్ల బ్రతుకుతున్నావు. అలాంటి నీవు వేరొకరిని దత్తత తీసుకొని వారి భవిష్యత్తును ప్రమాదంలోకి నెట్టుట మంచిది కాదు. నీవలా చేయడం మేమెవరం ఒప్పుకోం.
అయ్యా, మీరు పెద్దవారు, నలుగురి గురించి ఆలోచించెదరు. ఇప్పుడు నేను ఒకరిని దత్తత తీసుకోవడం మీకు తప్పుగా అనిపించుచున్నది. ఆ మిషనరీ ఆశ్రమం గత కొద్ది సంవత్సరాలుగా మన ఊరి చివరనే కదా ఉంది. అక్కడికి వెళ్ళి కనీసం ఎవరైనా తమ శక్తి మేర సహాయం చేసి ఉన్నారా? ఇప్పుడు నేనేదో పనిచేస్తానేసరికి అందరూ ఇలా నా మీదకొస్తున్నారు. మీరొప్పుకున్నా లేకున్నా నేను దత్తత తీసుకుని తీరుతాను. అన్నింటికీ ఆ యేసు ప్రభువే ఉన్నాడు. అసలు నేను ఈ నిర్ణయానికి ఎందుకొచ్చానో మీకు తెలుసా? జూలీ రాత్రి సమయాన యేసుప్రభు ప్రార్థన ముగించుకుని నిద్ర కొరకే మంచం చేరెను. జూలీ నిద్రలోకి జారుకున్న తర్వాత యేసుప్రభు తన కలలోకొచ్చి,
జూలీ, నా బిడ్డ, నీవు నాపై చూపుతున్న ప్రేమ నాకు చాలా ఇష్టంగా ఉన్నది. నీ ప్రార్థనలు నన్ను ఎంతగానో మెప్పిస్తున్నాయి. నీవు నా కొరకై ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటివి. నాకొక సహాయం చేసి పెడతావా? మన ఆశ్రమాలలో చాలామంది పిల్లలు అనాథలుగా ఉన్నారు. వారు ఎంత గొప్పగా చదువుకున్నా, మన ఆశ్రమ విలువలతో ఎంత గొప్పగా ఎదిగినా తల్లిదండ్రులు లేరన్న బాధ వారికుంటుంది. కాబట్టి నీవు ఆ బాధని వారిలో ఒకరికైనా తీర్చగలవా?
అని యేసు ప్రభువు అడిగేసరికి జూలీ క్షణం కూడా ఆలోచన చేయకుండా, తప్పకుండా ప్రభు, తప్పకుండా మీ మాటని అనుసరిస్తాను. లోకాలని ప్రేమగా చూసే ప్రభువు యేసయ్య మాట అడిగితే నేనెలా కాదనగలను? తప్పకుండా ప్రభు అని మాట్లాడుతూనే నిద్రలేచి చూడగా ఎదురుగా యేసయ్య ప్రతిమ తప్ప యేసయ్య మాత్రం లేడు. యేసయ్య నన్నొక సాయం అడిగినాడు, నేను చెయ్యకుండా ఉంటానా? మీరే కాదు, ఈ ప్రపంచమే నన్ను ఆపినా కూడా నేను ఆ పని చేసి తీరుతాను.
నీకు ఎవరూ లేరన్న ఆలోచనలోనే ఎప్పుడూ ఉంటావు. అందుకే నీకలా కల వచ్చి ఉంటుంది, అంతే. అంతకుమించి అందులో ఇంకేమీ లేదు.
అది కలే అయినా నిజమే అయినా యేసయ్య నాకు చెప్పాడు. అయినా యేసయ్య కలలో కూడా మాటంటే మాటే అని అందరినీ ఎదిరించి ఆశ్రమానికి వెళ్లి ఒక అబ్బాయిని తీసుకొనిస్తుంది జూలీ. ఆ రోజు నుంచి జూలీ ఆ అబ్బాయికి ఆరోన్ అని పేరు పెట్టుకుంటుంది. ఆరోన్కి ఎటువంటి లోటు రాకుండా చూసుకోవడం కోసం ప్రతిరోజూ ఏదో ఒక పనికి వెళ్తూ కష్టపడుతూనే ఉంటుంది. అలా ఆరోన్ని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. కొద్ది రోజులకి ఆరోన్ పెద్దవుతాడు. ఆరోన్, నువ్వు బడికి వెళ్తున్నావు కదా, అక్కడ చదువు ఎలా సాగుతుంది? అమ్మా, నా చదువు బాగానే సాగుతుంది. కానీ చాలామంది నన్ను ఏడిపిస్తున్నారమ్మా. నువ్వు మా అమ్మవి కాదంట, నన్ను చిన్నప్పుడు ఆశ్రమం నుంచి ఎత్తుకొచ్చావంట. అమ్మా నాన్న ఎవరో కూడా తెలియదంట. వాళ్ళెందుకమ్మా అలా అంటున్నారు? లేదు బాబూ, నువ్వు నా కొడుకువి. మనందరికీ ప్రభు యేసయ్య తండ్రిలాంటివాడు. ఆయన కృప మనకున్నన్ని రోజులు మనల్ని ఏ సైతాను ఏమీ చేయలేదు. ఎవరెవరో అన్న మాటలు పట్టించుకోకుండా యేసయ్యకు ప్రార్థన చేసి చదువుకో అని చెప్తుంది జూలీ. అలా రోజులు సాగిపోతూ ఉంటాయి. ఆరోన్ పెద్ద చదువుల కోసం పట్నం వెళ్తాడు. అక్కడ అతనికి కొందరు స్నేహితులవుతారు. వారు కొన్ని అలవాట్లను కలిగి ఉండడంతో వాటిని ఆరోన్కి కూడా నేర్పించాలని చూస్తారు. ఆరోన్ చేతికి మద్యమిచ్చి తాగమని అంటారు. ఆరోన్ ఆలోచనలో పడగానే అతని ఎదురుగా ఒక రూపం ప్రత్యక్షమవుతుంది.
బాబూ ఆరోన్, నీకు తెలుసు కదా ఇవన్నీ పాపపు అలవాట్లు అని. ఆ పాపపు అలవాట్లతో నాకు దూరమవుట నీకు సమ్మతమేనా?
లేదు ప్రభువా, లేదు. నీకు దూరమవుట నాకెప్పుడూ సమ్మతం కాదు
అని వెంటనే తన చేతిలో ఉన్న మద్యం పక్కకు పెట్టేస్తాడు.
మిత్రులారా, మద్యం సేవించడం మన ధర్మానికి వ్యతిరేకం. మనమందరం యేసయ్య బిడ్డలం. ఆయన దారిలో నడవడమే మన లక్ష్యం. ఇలా చేయడం సరైన పద్ధతి కాదు. అవును ఆరోన్, మేము సంతోషం కోసం మద్యం సేవించాలని అనుకున్నాం. కాని యేసయ్యకి దూరం అవ్వాలని అనుకోలేదు. ఈ రోజు నుంచి మద్యం మానేస్తాం. యేసయ్య మార్గాన్ని అనుసరిస్తాం
అని అంటారు. ఆ రోజు నుంచి తన స్నేహితులతో కలిసి ఆరోన్ చక్కగా చదువుకుంటూ ఉంటాడు. కొద్ది రోజులకి పరీక్షలు దగ్గరకొస్తాయి. పరీక్షల కోసం వెళ్తూ ఉండగా ఆరోన్ వద్దకు ఒక అమ్మాయి వచ్చి, ఆరోన్, నిన్ను మొదట్నుంచి చూస్తున్నా. నీవంటే నాకెంతో ఇష్టం. నీతో సమయం గడపాలని, నీతో ఎక్కడికైనా ప్రయాణం చేయాలని అనుకుంటున్నాను. తప్పకుండా నాతో వస్తావు కదూ అని ఆ అమ్మాయి అడిగేసరికి ఆరోన్ ఆలోచనలో పడిపోతాడు. వెంటనే అతని ముందు ప్రత్యేక రూపం ప్రత్యక్షమవుతుంది.
ఆరోన్, నీవెంచుకున్న మార్గాన్ని చేరడానికి ఎన్నో సమస్యలు అడ్డు వస్తాయి. వాటికోసం ఆగిపోతే నీ గమ్యాన్ని ఎప్పటికి చేరుకుంటావు? నీవు నీ అమ్మకిచ్చిన మాటని తప్పుతావా? నీ తల్లి నీకోసం ఎన్నో ఆశలతో చూస్తూ ఉంది. ఇప్పుడు ఆ ఆశలన్నీ సమాధి చేసేస్తావా? అమ్మకిచ్చిన మాట తప్పుతావా? లేదు తండ్రి, లేదు. నేనమ్మకిచ్చిన మాటని ఎప్పటికీ తప్పను. అమ్మకిచ్చిన మాటని నిలబెట్టుకుంటాను
అని అమ్మాయిని పక్కకు తప్పించి ఆరోన్ పరీక్షలు రాయడానికి వెళ్తాడు. పరీక్షలు పూర్తయిన తర్వాత ఆరోన్ ఇంటికి చేరుకుంటాడు. అప్పటికీ తన తల్లి పడుతున్న కష్టాన్ని చూసి తన తల్లికి సహాయంగా పనిచేస్తూ ఉంటాడు. ఆరోన్, నీ చదువంతా సవ్యంగానే పూర్తయింది కదా?
అమ్మా, నీకొక విషయం చెప్పాలి. నేను వక్రమార్గానికి నా మనసు నన్ను లాగుతున్నప్పుడల్లా యేసయ్య నాతో మాట్లాడేవాడు. నన్ను తప్పుదారి పట్టకుండా, పాపపు పనులను చెయ్యనీయకుండా నాతో మాట్లాడాడమ్మా. యేసయ్య ఎప్పుడూ నాతోనే ఉన్నాడు. ఆయన కృప నాపై ఉంది. అందుకే అన్నీ చక్కగా చదువుకోగలిగానమ్మా.
తండ్రి, ఇలా నీ కృప మాపై ఉంటే మాకంతే చాలు అని అనుకుని తన పనిలో నిమగ్నమైపోతుంది జూలీ. కొద్ది రోజులు గడిచిపోతాయి. ఒకరోజు ఆరోన్కి ఉద్యోగం వచ్చిందన్న విషయం ఊరందరికీ తెలుస్తుంది. వెంటనే ఊరి పెద్ద హోసన్న ఆరోన్ ఇంటికొచ్చి,
జూలీ, నీ కొడుకు చాలా గొప్పగా చదువుకున్నాడంట కదా. దానికి తగినట్టు చాలా పెద్ద ఉద్యోగం కూడా వచ్చిందంట కదా. జూలీ కొడుక్కి పెద్ద ఉద్యోగం వచ్చింది, జూలీ కొడుక్కి పెద్ద ఉద్యోగం వచ్చింది అని ఊరంతా కోడై కూస్తోంది. మన ఊరిలో ఇంత పెద్ద ఉద్యోగం తెచ్చుకున్నవాడు ఆరోనే కదా
అని హోసన్న మాట్లాడుతూ ఉంటే అప్పటి వరకు అందరూ ఆరోన్ని జూలీ కొడుకు కాదన్నవారే. కాని ఆ రోజు అందరూ జూలీ కొడుకు ఆరోన్ అంటుంటే ఆరోన్కి ఎంతో సంతోషంగా అనిపించింది. వెంటనే ప్రభు దగ్గరికి వెళ్లి,
యేసయ్యా, నీ కృప వల్లే ఇవన్నీ సాధ్యమయ్యాయి. నీవు నాకు అడ్డు పడకపోయి ఉంటే పాపపు పనులకి అలవాటు పడి నా జీవితాన్ని నాశనం చేసుకునేవాణ్ణి. ఈరోజు మా అమ్మ పేరు ఇంత గొప్పగా అందరూ పిలుస్తున్నారంటే అది ఖచ్చితంగా నీ కృపే
అని దేవుడికి ప్రార్థన చేస్తాడు ఆరోన్. తరువాత తల్లితో మాట్లాడుతూ,
అమ్మా, నాకు మంచి ఉద్యోగం వచ్చింది కదా, డబ్బులు కూడా వస్తాయి. చిన్ననాటి నుంచి నాకు తండ్రి లేకపోతేనే అప్పుడప్పుడు వెలితిగా అనిపించేది. అలాంటిది ఆశ్రమంలో పిల్లలు ఎంత ఉన్నతంగా పెరిగినా తల్లిదండ్రులు లేరనే బాధ ఏదో ఒక మూల ఉంటుంది కదమ్మా. అందుకే కొందరు పిల్లల్ని మనం తీసుకునొచ్చి పెంచుకుందామా? నీవేమంటావమ్మా?
నీ ఆలోచన గొప్పగా ఉన్నప్పుడు నేనెలా కాదంటాను ఆరోన్. తప్పకుండా నీవనుకున్నట్టుగానే చేద్దాం. పరులకి సహాయం చేసిన వారిపై యేసయ్య కృప ఎప్పటికీ ఉంటుంది.